దేవునికి స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన దేవుడికి, అలాగే పాస్టర్ గారికి, సంఘస్థులందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ముందుగా మేము ఈ చర్చికి రావడానికి కారణం 2016లో మా డాడీ చనిపోయారు. తర్వాత ఆయన చనిపోయారు కాబట్టి మేము చర్చికి వచ్చాం. అది కాక ఈ చర్చికి రావడానికి కారణం మా పెద్దక్క, మా పెద్ద బావ, అది కాక దగ్గరలో ఉంది. అందుకని చెప్పి మేము ఈ చర్చికి రావడానికి కారణం అండి. లేకపోతే మేము వచ్చేవాళ్ళం కాదు ఆయన చనిపోయి ఉంటే. నాకు ముగ్గురు అక్కలు, ఒక అన్నయ్య, నేనండి. వాళ్ళ ముగ్గురికి దేవుని దయని బట్టి మా డాడీ ఉన్నప్పుడే అయ్యింది. వాళ్ళు ఏంటంటే మారక ముందే వాళ్ళు క్రిస్టియన్స్ పెళ్ళిళ్ళే చేసుకున్నారండి. మారిన తర్వాతే వాళ్ళు చర్చికి వెళ్ళడం మొదలుపెట్టారు. కానీ నా విషయంలో మాత్రం దేవుడు ముందు నేను మారిన తర్వాత నా వివాహం జరిగిందండి, ఈ సంఘానికి వచ్చిన తర్వాత. అలాగే నా భర్త విషయం, నా భర్త చేసేదండి సెంటరింగ్ పని. దేవుడు సెంటరింగ్ పనిలో దేవుడు మా భర్తను ఎంతో దీవిస్తూ వస్తున్నాడండి. ఎందుకంటే ఆయన చేసేది ఎండలో చేయాలి. అది కాక ఒక్కొక్క రోజు తలకు దెబ్బ తగిలింది, మేకులు గుచ్చుకున్నాయి, బోర్డు పడిందని చెప్పేవాడు. అయినా సరే దేవుడు ఎంతో దీవిస్తూ వస్తున్నాడండి నా భర్తని. అలాగే నాకు 2021లో నా వివాహం అయిందండి. అయినాక 1 మంత్కే నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. కానీ నాకు తెలియక అది ప్రెగ్నెంట్ పోయిందండి. చాలా బాధపడ్డాం. తర్వాత సరే 1 ఇయర్ ట్యాబ్లెట్స్ అవన్నీ వాడాను. ఒక 6 మంత్స్ వరకు వాడాను. నీటి బుడగలు ఉన్నాయి అన్నారు, అవి కూడా తీపిచ్చుకున్నా. అయినా నాకు ప్రెగ్నెంట్ ఏం రాలేదండి. అయితే సరే నాకే అనిపించింది, ఎందుకు అనవసరం ట్యాబ్లెట్లు వాడడం. నాకు ఈ చర్చికి వచ్చినా నేను నేర్చుకున్న ప్రార్థన ఏంటంటే, అయ్యి కావాలి ఈ కావాలి అనటం కన్నా ముందు నా పాపాలు క్షమించి, మా పాపాలు క్షమించి దేవుడి రాజ్యం అనుగ్రహించాలని నేను నేర్చుకున్న ప్రార్థన బీటీహెచ్ క్లాసుల్లో కానీ, ఎంటీహెచ్ క్లాసుల్లో కానీ, యూత్ మీటింగ్లో కానీ అదే ప్రార్థన నేను ఇప్పటికీ దేవుని దయని బట్టి అదే ప్రార్థన నేను కొనసాగిస్తున్నానండి. అయితే అలాగే నేను అనుకున్నాను, అనవసరంగా ఎందుకు నేను ట్యాబ్లెట్లు వాడుతున్నా, దేవుడు నాకు ఎప్పుడు ఏం కావాలో అది దయచేస్తే దేవుడు, అలాంటి నేను ఎందుకు అనవసరంగా వాడుతున్నాను అనిపించింది. సరే అయిపోయినాక నేను ఇంక వాడడం మానేశానండి. సరే 1 ఇయర్ అయిపోయినాక నేను మా ఇంటి దగ్గర ఉన్న డీమార్ట్కి నేను వెళ్తున్నానండి, స్టాఫ్గా వెళ్ళేదాన్ని. అయితే 10 మంత్స్ వరకు చేశా, బాగానే చేస్తున్నాను. అయితే 10th మంత్‌లో బాగా ఇంకా నాకు ఓపిక అయిపోయిందండి. బాగా నీరసం అయిపోయేదాన్ని ఇంటికొచ్చి పని చేసుకొని. అయినా సరే నాకేంటి వెళ్ళాలి, చేయాలని ఉంది. ఇంక నేను నాకు బాగాలేదంటే నా భర్త ఏమో మానేయమంటాడు. సరే మానేయమంటే మానేయడానికి ఎందుకు అనవసరంగా, బానే ఉంది కదా అన్న ఉద్దేశంతో ఉన్నాను. అయినా సరే, సరే నేను మానేయాలంటే నాకు ప్రెగ్నెంట్ వస్తే గాని నేను మానేయనండి. అయితే దేవుడు ఇంకా నాకు తెలీదండి. నేను మే 22 మా అన్నయ్య పెళ్ళైతే వివాహానికి వెళ్ళా, అటు ఇటు తిరుగుతున్నా బాగానే ఉన్నాను. సరే వివాహంలో అటు ఇటు తిరగడం వల్ల నీరసంగా ఉందేమో అది ఇది అనుకున్నాను. అయితే ఆ వివాహం అయిపోయిన తర్వాత చాలామంది మ్యారేజ్‌లో కూడా ఏంటి ఏమన్నా విశేషం అది ఇది అని అడిగారు. అప్పుడు నేను జస్ట్ అనుకున్నానండి ఏమని, ఉండుంటే బాగుండేది అనుకున్నానే గానీ నేను ఏ రోజు అడగలేదు దేవుణ్ణి. అయితే అయిపోయినాక జూన్‌లో బాగా ఫీవర్ వచ్చేసి నీరసం అయిపోయి బాగా బాగాలేదని హెల్త్. సరే మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చి ఎందుకో ఎవరో చెప్పారు మా ఫ్రెండ్స్. చెప్పడం వల్ల నేను చూసుకుంటే నాకు ప్రెగ్నెన్సీ అని తెలిసిందండి. అది కూడా నిజమా కాదా అని హాస్పిటల్‌కెళ్ళి చూపించుకునేదాకా కూడా నాకు ఇంకా నమ్మకం కలగలేదండి. సరే అప్పుడు హాస్పిటల్‌కెళ్ళి చూపించుకున్నాక అంతా బాగానే ఉంది. నా 10 నెలలు పదో నెలలో మా అమ్మాయి పుట్టిందండి. 10 నెలల వరకు దేవుడు ఎంతో దీవిస్తూ వచ్చాడండి. ప్రతి ఒక్క నెల ఏ నెలలో ఏమైద్దా ఏంటని టెన్షన్‌తో బతికాను నేనైతే. ఎందుకంటే ఫస్ట్‌ది పోయింది. నెక్స్ట్ ఎలా ఉంటదో ఏంటో తెలీదు. అలాగే మా అన్నయ్య కూడా ఎంతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడండి వివాహం అయిన తర్వాత. అయినా సరే దేవుడు ఏ రోజు మా అన్నయ్య నా దగ్గర డబ్బులు లేవు నేను చూపియను అన్న మాట అనలేదండి. ఏమి అనేవాడు కాదు. సరే అయినా సరే ఎలాగోలా దేవుడు ఆ టైంకి మనీ సమకూర్చాడండి. అలాగే మా అత్తయ్య, మా మావయ్య వాళ్ళైనా సరే వాళ్ళ ఆరోగ్య విషయంలో దేవుడు ఎంతో దీవిస్తూ వస్తున్నాడండి. అంతేకాదండి, వాళ్ళు కూడా ప్రతి ఒక్క నిమిషం నన్ను కాపాడుకుంటూ ఏంటి ఎలా ఉంది, ఏం తింటావు ఏంటి అని అడిగారండి. నేనే వాళ్ళని ఒక 1 ఇయర్ వదిలేసి అద్దింటికి వెళ్ళిపోయానండి. మా అన్నయ్య అన్నాడు, నువ్వు ఈ చర్చికి వచ్చావు, ఏంటి కోల్పోయావు, నువ్వెందుకు వదిలేసి అద్దెకి వెళ్ళిపోయావు అన్నారు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత ఒకరోజు ఇలాగే నేను నా భర్త మాట్లాడుకుంటుంటే, అబ్బాయి ఎక్కడికైనా వెళ్ళిపోదాం దూరంగా, నా వల్ల కాదు అంటే, నా భర్త అన్నాడు, ఇలాగే నేను ప్రెగ్నెంట్‌తో ఉన్నాకే అండి ఇలాగే చర్చికొచ్చాను. ఇక్కడే మన సంఘానికి. ఆ రోజే దేవుడు పాస్టర్ గారు చెప్పారు. ఏంటి వదిలే అత్త మామలు విడిచిపెట్టి వెళ్ళిపోతారా? లేకపోతే అమ్మ నాన్నలు చూడరా? ఇలా చెప్పారండి. నా భర్త అన్నాడు, ఆయన ఎప్పుడు ఆయన నోటి వెంట అంటే నేను వినలేదండి. వెళ్ళిపోదాం అంటున్నాం, మనకి అక్కడ ఎవరున్నారు, బయట తెలిసిన వాళ్ళు ఎవరున్నారు, మన వాళ్ళు ఎక్కడ ఉన్నారు, అలాంటిది ఎందుకు అని అన్నాడండి. నేను ఎప్పుడు నా భర్త ప్రార్థన చేయడం కానీ నేను ఎప్పుడు చూడలేదు. కానీ నేను ప్రెగ్నెంట్ ఉండడం వల్ల, లేకపోతే ఇక్కడ చర్చికి రావడం వల్ల, లేకపోతే ఎలాగో తెలియదు కండి, ఆయన ప్రార్థన చేయడం, ఆయన మాట్లాడే విధానం కానీ చాలా మార్పు వచ్చిందండి. దేవుడు ఎంతో దీవిస్తూ వచ్చాడు. అలాగే నా బిడ్డను కూడా క్షేమంగా బయటికి తీసుకొచ్చాడు. కానీ మా అమ్మ కూడా ఎంతో అనారోగ్యంతో ఉంటుందండి. ఆరోగ్య విషయంలో కూడా దేవుడు ఎంతో దీవిస్తూ వస్తున్నాడు. అలాగే మా అక్క వాళ్ళ విషయంలో, మా బావ వాళ్ళ ఎంతో నన్ను ఏం కావాలి, ఏంటి, ఏ నిమిషం ఎలా ఉంది ఏంటని ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు ఫోన్ చేసి అడుగుతూనే ఉంటున్నారండి. అలాగే దేవుడు ఎంతో దీవిస్తూ వస్తున్నాడండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచి సాక్ష్యం విన్నాం. చక్కగా చాలా దుఃఖంతో చెప్పింది పిల్ల, మత వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళాను, మళ్ళీ తిరిగి వాళ్ళని కలుసుకునే మనసు అది చాలా ప్రాముఖ్యమైన మనసు అన్నమాట. చాలా గొప్ప విషయం.